ఇల్లు. మా అన్నయ్య, మా తమ్ముడు, తమ్ముళ్ళిద్దరు, మా అక్క, నేను ఈ డాబా మీద తెగ గెంతేవారిమి, తెగ ఆడుకుంటేవారిమి. మా అమ్మ ఏది తినడానికి ఇచ్చినా సరే ఈ డాబా మీదకి వచ్చి తినేవారు. అంటే ఒకరు తింటే చూస్తే ఇంకొకరు తింటారని భయం మీద వచ్చి ఈ డాబా మీదకి వచ్చి తినేవారు. మేము దొంగట్ల ఈ డాబా మీద ఆడుతుండేవారు. ఈ డాబా మీద డాబాకి. ఇదిగో ఇవన్నీ చూడండి, చక్కగా గుళ్ళు అవిని. చిన్నప్పుడైతే లేవు కానీ క్రమేపీ గుళ్ళు అలా వచ్చేసాయి. గుళ్ళు బాగా డెవలప్మెంట్ అయిపోయింది బాగా. కొండ మాత్రమే కనబడింది మా ఇంటికాడ నుండి చూస్తే. ఇప్పుడు కొండ కనబడట్లేదు, ఇల్లు మాత్రమే కనబడుతున్నాయి. ఎటు చూసిన ఇల్లులే కనబడుతున్నాయి. కొండను కూడా తవ్వేసి ఇల్లు కట్టేస్తున్నారు. మిద్దె తోట చూపిస్తాను చూడండి. ఆక్సిజన్ అది ఈ మొక్కల వల్ల ఆక్సిజన్ అది బాగా, ఈ మొక్కల వల్ల ఆక్సిజన్ ఇంప్రూవ్ అవుతుంది. అందుకే కింద ఖాళీ లేకపోయినా సరే డాబా మీద మిద్దె తోటలు అవి పెంచుతున్నారు కొరకు. చెట్టు మొన్న అయితే 3 కాయలు, చెట్టు చిన్నది కాయలు పెద్దవి తెంపారు. చెట్టే వాలిపోద్ది ఆ కాయలకి. అన్నీ ఆర్గానిక్వే అన్నీ వేస్తుంటారు. ఆకుకూరలు, ఉల్లిపాయ, టమాటా తొక్కలు ఇవన్నీ చాలా రోజులు ఉంచి అవి వేస్తూ ఉంటారు, వాటర్ అది వేస్తూ ఉంటారు. అందువల్ల ఇవి డాబా మీద మునగాకు ఉండడం వల్ల పప్పులో అట్లు ఈజీగా వేసుకోవచ్చు. ఆమ్లెట్లు అట్లా కూడా వేసుకుంటున్నారు ఈ మధ్య. మంచిది, ఇలాంటివి తింటే కదా ఆరోగ్యం. పాతకాలం ఇవన్నీ ఓల్డ్ is gold అని అంటున్నారా? ఓల్డ్ is గోల్డే ఇప్పుడు అవుతుంది. హాస్పిటల్కి వెళ్తే బోల్డు డబ్బులు. ఇలాంటివన్నీ ఆకుకూరలు అయితే తింటుంటే మనకి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఇటు చిన్న డబ్బాలోనండి ఎంత బాగా పెంచుతున్నారు చూడండి. మా అమ్మ వాళ్ళు, మా అక్క ఎక్కువ అంటే దగ్గరగా ఉంటుంది కాబట్టి మా అక్క ఇప్పుడు వచ్చి మొక్కలకు బాగా సౌకర్యం చేస్తూ ఉంటుంది. మా అమ్మగారు చనిపోయారు. మిద్దె తోట అంటే మా అక్కకి చాలా ఇష్టం కాబట్టి మా అక్క చక్కగా ఖాళీ ఉంచుకున్న శుభ్రంగా పెంచుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడే పెట్టుకోవచ్చండి. ఒకరికి వెళ్ళి అడగవసరం లేదు, బజార్లో కొనుక్కో అవసరం లేదు. గోరుచుట్లు రాకుండా ఇది కూడా ఆరోగ్యకరమే. వాళ్ళు ఎక్కువగా ఇది ఎన్నాగా ఉపయోగిస్తున్నారు అండి. చిన్న బిందులో వేసారు అరటి చెట్టు చూడండి. అరిటాకులో భోజనం చేస్తే చాలా ఆరోగ్యమని ఈ అరిటాకుల కోసమనే వేశారు బిందులోని. చూడండి ఎంత బాగుందో. మనం తిన్న ఆహార పదార్థాలను ఆరోగ్యం వెతుక్కోవాలండి. ఎందుకంటే మనం కష్టపడేదంతా భోజనం కొరకే కదా. కూటు కోసమే కోటి విద్యలు కదా. తిన్న ఆహారం కూడా శుభ్రంగా తింటేనే కదండి. అప్పుడప్పుడు ఆరోగ్యం కష్టపడమే కాదు, ఆరోగ్యం గురించి కూడా ఆలోచించాలి. ఆలోచించినప్పుడు హాస్పిటల్ దూరం అవుతుంటాయి, ఆరోగ్యం దగ్గర అవుతుంటుంది. పొలాల్లో ఉండవలసిన చెరుకు ఇంట్లోనే మిద్దె తోటలో ఉంది.
శంకు పూలు అని చెప్పాలి. శంకు పువ్వులండి ఎక్కడెక్కడో దొరికి ఇప్పుడు ఈ చెట్లు కొని వేసుకున్నారు. శంకు పువ్వులు వేడి నీటిలో మరబెట్టుకొని తాగితే చాలా ఆరోగ్యం. చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ మన పేగుల్లో తయారవుతుంది, గుండెల్లో కూడా. హార్ట్ అటాక్లు అవి తగ్గుతాయంట ఇవి తాగితే, వేడి నీళ్ళు వేసుకొని తాగితే. ఇవి టమాటా చెట్టు. టమాటాలు రేట్ అయినప్పుడు చక్కగా టమాటాలే తెంపుకుంటేవారండి. మిద్దె తోట టమాటాలు బాగా తెంపుకుంటేవారు. ఇది తెల్ల గలిజేరు, పప్పులో వేసుకుంటే చాలా ఆరోగ్యమని పప్పులో వేస్తూ ఉంటారు ఎక్కువగా. నేను వచ్చినప్పుడల్లా చాలా ఆకు పట్టుకెళ్తూ ఉంటాను. చూసిన డొక్కులాట్లో నల్లేరు వేసామండి. ఎందుకంటే నల్లేరు అది మహా ఔషధంలాగా పనిచేస్తుందని, మోకాళ్ళ నొప్పులకేటి, కీళ్ళ నొప్పులకేటి, నరాల నొప్పులకేటి, శరీరంలో మాంసం నొప్పి కూడా తగ్గుతుందని. ఫిజియోథెరపీ అలాంటివి చేస్తుంటారు కదండి, ఇలాంటివి ఎక్కువ తింటూ ఉంటే అవి కూడా తగ్గిపోతుంటాయి. దొండకాయ పదండి, చాలా దొండకాయలు కోసారు, మొన్నే కోసారు, నేను వచ్చేలోపు కోసారు. ఎండకి ఎండుతున్నా సరే మళ్ళీ వర్షం వచ్చినా సిగురు పట్టి మళ్ళీ దొండకాయలు పువ్వు అది వేసేస్తుంది. ఈ ఆకులు మిక్సీ కొట్టి కొబ్బరి నూనెలోనే వేసుకొని మరగపెడితే తల బాగా ఎదుగుతుంది, తల పండదనేసి గుంటకరాకు గోళల్లో పెంచుతున్నారు. ఇంకా అటు కూడా ఉంది తీయమ్మా, అటు కూడా ఉంది తీయ. మొన్న ఆయిల్ చేశారు, గుంటకర ఆకులు ఆయిల్ చేశారు. ఆయిల్ కూడా మీకు చూపిస్తాను, మా అక్క తయారు చేసింది. నేను కూడా తయారు చేస్తుంటాను అప్పుడప్పుడు మా పిల్లల కోసం, నా కోసం కూడా. ఇగో పిడకలు అవి కొని ఇలా నానబెట్టి మొక్కలకి వేస్తూ ఉంటారు మా వాళ్ళు గత్తంగాన, మొక్కలు బాగా ఆరోగ్యంగా పెరగాలని. మొక్కల కోసం ఇంత ఆరోగ్యం కొరకు చూసుకుంటే మానవుల ఆరోగ్యం గురించి మనం ఎంత చూసుకోవాలండి, మన కుటుంబాల ఆరోగ్యం కోసం మనం ఎంత కాపాడుకోవాలి, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం మనం ఎంత కష్టపడాలి.